ఒంటిమిట్టలో వైఎస్ఆర్సీపీ జోరుగా జడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రచారం. ప్రచారంలో ఇంటింటికి కరపత్రాలు అందజేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరిన ఎంపీ మేడా. ప్రచారంలో పాల్గొనేందుకు వెళ్లిన అభ్యర్థికి ముఖ్య నేతలకు హారతి ఇచ్చి స్వాగతం పలికిన గ్రామస్తులు. జడ్పీటీసీ అభ్యర్థి సుబ్బారెడ్డికి సంఘీభావం తెలిపి ప్రచారంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు ఎంపీ రాజ్యసభ మరియు తిరుపతి పార్లమెంట్ పరిధి పరిశీలకులు మేడా రఘునాథరెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Gandikota Srikanth Reddy, Badvel M L A Dasari Sudharani, Kadapa mayor Suresh Babu, M L C Ramachandra Reddy, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, మాజీ చైర్మన్ కోడూరు అజయ్ బాబు, రాష్ట్ర ఎంపీపీల సంఘం ఉపాధ్యక్షులు గాలివీటి రాజేంద్రనాథ్ రెడ్డి, చేనేత కార్మికుల మాజీ చైర్మన్ జింక విజయలక్ష్మి, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి ఏకుల రాజేశ్వరి రెడ్డి. వీరితో పాటు ఈ కార్యక్రమంలో ఒంటిమిట్ట మండల కన్వీనర్ టక్కోలి శివారెడ్డి, మేకపాటి కిషోర్ కుమార్ రెడ్డి, సిద్ధవటం జడ్పీటీసీ శ్రీకాంత్ రెడ్డి, సిద్ధవటం మండల convener Neelakanta Reddy, K V Subbaiah, Panduranga Ravi, Brahmanandareddy, Subbareddy, Siddhavatam vice M P P Srinivasulu Reddy, sarpanch Ravishankar Reddy, Alam Sri Chaitanya, Kadapa corporator Jayachandrareddy, Y C P senior నాయకులు ఓబిరెడ్డి శివనారాయణ, పోతురెడ్డి రాము, ఒంటిమిట్ట మండలంలోని ప్రజాప్రతినిధులు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఏ, మన ఎంపీ రఘునాథ్ రెడ్డి సారు ఆ, తెలుసు, ఆ, మన
కాంచా ఆడన్న ఎమ్మెల్సీ గారు
రామచంద్రారెడ్డి అన్న.
జగనన్నకు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. సుబ్బారెడ్డి మన సుబ్బారెడ్డి అమ్మా అమ్మా
ఖచ్చితంగా ఫ్యాన్ కేయాలమ్మా.
పులివెందుల, ఒంటిమిట్ట రెండు మేము బలమైన స్థానాలు. వైసీపీకి గతంలో రెండు సార్లు ఇదే సుబ్బారెడ్డి గారు సుబ్బారెడ్డి గారు వాళ్ళ వైపు కూడా రెండు సార్లు గెలవడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ సీట్లు అండి. వాళ్ళు అధికార పార్టీ ఉండి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా వాళ్ళు గెలిచే అవకాశమే లేదు. ఇది ఈ ప్రజలు తెలుగుదేశము హామీలు నిర్వర్తించకుండా అబద్ధాలు చెప్పుకుంటూ పాలన నడుపుతూ ఉంది. వాళ్లకు తెలుగుదేశం పార్టీకి గుణపాఠంగా ఇవి రెండు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ గా ఇస్తాము. అందరూ కూడా సహాయం చేయాలని కోరుకుంటున్నా. ఈ ఒంటిమిట్ట స్థానం నుంచి ఎక్కువ అత్యధిక మెజార్టీతోటి సుబ్బారెడ్డి గారిని గెలిపించి మూడోసారి ముచ్చటగా సహాయం చేయాలి. ఇది గుణపాఠం అవుతుంది తెలుగు ఎన్డీఏ గవర్నమెంట్ కు. మా జగన్ రెడ్డి గారికి ఇది ఒక గిఫ్ట్ గా ఇవ్వాలనుకుంటున్నాము. మీరందరూ సహాయం చేయండి.
ఆరోగ్యాలతో ఉండాలి ఇద్దరు పెద్దలు.
సైడ్ రండి అట.
మామా నిలబడుకో.
సైడ్ సైడ్ రండి.
నిలబడుకో మామా.
జాకిర్ అన్న పక్కన.
అమ్మా, అందరిని అడిగి చెప్పి వేపించాలా ఈ చుట్టుపక్కల అంతా మీదే డ్యూటీ.
తిరగాలమ్మా, ఇంక అందరికీ చెప్పాలా.
ఓటింగ్.